Welcome to Swapna vlog triple nine. Friends అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. నేను మీ స్వప్నాని. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మాడగడ వ్యూ పాయింట్కి అయితే నేను బయలుదేరుతున్నాను. ఇక్కడ మెయిన్ రోడ్డు మీద నుంచి రైట్ సైడ్కి అయితే తీసుకోవాల్సి ఉంది. నేను టెంట్ వేసుకున్న ప్లేస్ నుంచి స్టే చేసిన టూ డేస్ స్టే చేశాను కదా, అక్కడి నుంచి సెవెన్ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. పైన కొండపైన క్యాంపు క్యాంప్ ఫైర్ వేసుకోవచ్చు అని చెప్పి తెలిసింది నాకు. అందుకే నేను ఈవినింగ్ ఈ టైంలో బయలుదేరాను. ఇప్పుడు పావు తక్కువ ఆరు అవుతుందనమాట. త్వరగానే ఫెయిల్ అయిపోయింది లైట్. ఇక్కడ చాలా ఫాస్ట్గా లైట్ ఫెయిల్ అవుతుంది. మధ్యలో మ్యాగీ తీసుకొని బయలుదేరాను. కొంచెం లేట్ అయిపోయింది కావాల్సిన థింగ్స్. అలాగా ఎట్టకేలకు అయితే పైకి వచ్చేసాను. చలి అయితే విరగదీసేస్తుంది అసలు. ఫాగ్ చూసారు ఎలా ఉందో. ఆ చివరి కనపడుతున్న లైటింగ్స్ అవంతా విలేజ్ అనమాట. కింద ఇదే Madagada view point. Evening time ఇలా ఉందనమాట. ఇప్పుడు సిక్స్ దాటింది. చూడండి ఎలా ఉందో. చుట్టుపక్కల అక్కడక్కడ జనం ఉన్నారు. ఇది కొత్తగా వేశారంట. దేనికోసం వేశారో ఇద్దరు భార్యాభర్తలు ఇది రెడీ చేసి కిందకి వెళ్తూ నాకైతే కనిపించారు ఇంతకు ముందే జస్ట్. అయితే ఇట్లాగా సింగిల్గా ఉన్నాను, ఇక్కడ వేసుకోవచ్చు కదా, ప్రాబ్లం లేదా కదా అని ఊరిని అడిగితే వేసుకోవచ్చమ్మా, అదిగో అది మాదే వేసుకోండి, లోపల టెంట్ అంటున్నారు కదా, కొంచెం చాలా ఆగిద్ది అని చెప్పి చెప్పారు. అబ్బా పుణ్యాత్ములు దంపతులు అనుకున్నాను. నిజంగా అది నా కోసమే వేసినట్టున్నారు వాళ్ళు పాపం. కొత్తదనమాట. ఆ కత్తులును అవి తీసుకొని వెళ్తున్నారు. అవన్నీ రెడీ చేశారంట. ఇదిగో బుజ్జిగడు మందిగాడు ఇక్కడే ఉన్నాడు. ఇప్పుడు లగేజ్ దించి టెంట్ వేసుకోవాలి అర్జెంటుగా. చలి అయితే మామూలుగా లేదు, చేతులు వేళ్ళు కుంగర్లు పోతున్నాయి. ఈ పుల్లలు ఇప్పుడు ఎక్కడ నెతకాలో ఏంటో. ఈ చలిలో వెలుతురుండగానే అన్నీ దగ్గర తెచ్చుకుంటే బాగుండేది. బట్ జనం ఉన్నారు, మళ్ళీ బాగోదేమో అని చెప్పి నేను తెచ్చుకోలేదు. మొహమాటానికి పోతే ఇప్పుడు నెతుక్కోలేక సస్తున్నాను. త్వరగా క్యాంప్ ఫైర్ వేయాలి బాబోయ్. చాలా అంటే చాలా చలేస్తుంది. దూరంగా ఫ్యామిలీస్ ఉన్నారు, చూద్దాం. కొన్ని దొరికినాయి, కొన్ని ఏమో వాళ్ళని అడిగితే ఇచ్చారు వేరే వాళ్ళని. నా దగ్గర ఫైర్ గన్ ఉందని చెప్పి వచ్చారు, ఇస్తానని చెప్పాను. అందుకే కొంచెం వీడియో కూడా తీయమని కొన్ని వీడియోలు కూడా తీపించుకున్నాను. ఎట్టకేలకు ఫైర్ అయితే స్టార్ట్ చేసేసాను ఫ్రెండ్స్. ఇది నా టెంట్. బుజ్జిగడ్ లైట్లో అలా కూర్చొని చలి కాసుకుంటూ మ్యాగీకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా మ్యాగీ రెడీ చేసుకుని తిని పడుకోవడమే. ఇప్పుడు టైం అయితే ఎయిట్ థర్టీ అయింది ఫ్రెండ్స్. ఎవరో వస్తున్నారు, సప్పుడైతే వినిపిస్తుంది. ఇది నా హెడ్ లైట్ అనమాట. ఇది వాష్రూమ్కి అట్లా వెళ్ళినప్పుడు కొంచెం సేఫ్గా ఉంటుంది, వెలుతురు కనిపిస్తూ, చీకటి కొండ మీద కదా, అందుకని ఇలా పెట్టుకున్నాను. చలి వేసేస్తుంది బాగా, మొత్తం మొహం అంతా మూసేసుకున్నా.
వాళ్ళు వచ్చారు. వచ్చి అది నాకు గన్నిచ్చి వెళ్ళేటప్పుడు మీది ప్లేస్ బాగుంది అంటే నాకు చెప్పాను అనమాట వాళ్ళకి. నేను నాకు ఇద్దరు ఎవరో భార్యాభర్తలు వెళ్తూ ఇక్కడ వేసుకోమని చెప్పారని నేను చెప్తూ ఉన్నాను. అది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, వీడియో షూట్ చేస్తున్నారనమాట. ఈ సెటప్ అంతా బాగుంది అని చెప్పి పదే పదే పొగుడుతూ ఉన్నారు వాళ్ళు. అంటే అన్నీ తెచ్చుకున్నానని, టెంట్ కానీ ఫుడ్ ఐటమ్స్ కానీ అన్నీ కూడా. అక్కడ చిన్న గొడ్డలు కూడా ఉంటే అది కూడా చూసి వాళ్ళు అయితే ఆశ్చర్యపోయింది ఆవిడ. అలాగే ఆ పెప్పర్ స్ప్రే అవన్నీ చూసి మీరెంతో కేర్ఫుల్గా ఉన్నారు అంటే నేను చెప్పా, ఓన్ ట్రావెలింగ్లో ఈ మాత్రం ఉండాలి కదండి అని. అయితే మ్యాగీ తిన్న తర్వాత అయితే కొంచెం కడుపంతా గడబిడిగా ఉంటే ఇంకా అట్లా వెళ్ళాను. అక్కడ ఏవో కొన్ని సౌండ్స్ వినపడుతున్నాయి, నక్కలు అనుకుంటా. మీకు వినిపిస్తున్నాయా సౌండ్స్? ఏదో ఓలలు పెడుతున్నట్టుగా ఉన్నాయి. కొండపైకి వచ్చేటప్పుడు కుక్కలను చూశాను కానీ నక్కలైతే ఏం కనిపించలేదు నాకు. ఈ టైంలో గడబిడేంట్రా దేవుడా, ఎటు నుంచి ఏమొస్తుందో తెలియట్లేదు. చాలా నక్కలే ఉన్నాయి. అనవసరంగా వచ్చాను. తొందరగా క్యాంప్ దగ్గరికి వెళ్తే బెటర్. ఏ చీకట్లో ఏ రాయి ఉందో కూడా అర్థం కావట్లేదు. వామ్మో, చూ చూ దగ్గరికి వచ్చేసా. అమ్మా, నా క్యాంప్ ఫైర్ కూడా ఆగిపోయింది. తొందరగా పడుకోవడం బెటర్. అవి చూడండి ఎలా అరుస్తున్నాయో. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను కూడా చాలా బాగున్నాను. పులిలాంటి చలితోనూ అలాగే నక్కల అరుపులతో భయం భయంగా రాత్ర ఏదో అలా కొంచెంసేపు అయితే పడుకున్నాను, ఒక రెండు మూడు గంటలైతే. పొద్దున్నే లేసారు, ఫోర్ థర్టీ అయింది. జనం అయితే చాలామంది వచ్చారు. నా లగేజ్ అయితే ప్యాక్ చేసేసుకున్నాను. పొద్దున్నే వ్యూ పాయింట్ ఇలా ఉంది, మాడిగడ్డ వ్యూ పాయింట్. సూర్యుడు అయితే వస్తున్నాడు. దూరంలో క్యాంప్ ఫైర్ అయింది, రండి వెళ్దాం. ఫ్రెండ్స్ చూసారా, జనం చాలామంది వచ్చారు చాలా దూరాల నుంచి. క్యాంప్ ఫైర్ ఎంజాయ్ చేస్తున్నారు, మంచి జోష్ మీద ఉన్నారు అందరూ, మంటకి ఆ చలికి కూడా. నేను కూడా పాల్గొన్నాను. రాత్రి ఆ భయము అదంతా పోయింది. ఇప్పుడైతే సూర్యుడి కోసం వెయిటింగ్ అనమాట. నేను కూడా వాళ్ళతో పాటు క్యాంప్ ఫైర్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. అందరూ మంచి జోష్ మీద ఉన్నారు, సాంగ్స్ అవి పెట్టేసి. మంచు చూసారా, కెమెరా ముందు నుంచి ఎలా వెళ్తుందో అసలు. దగ్గరకు ఉంటే కానీ మనిషి కనిపించట్లా, అంతలా ఉంది ఫాగ్. చేతి వేళ్ళు అయితే కుంగర్లు పోతూ ఉన్నాయి నిజంగా. ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే స్వెటర్ తెచ్చుకోండి ఖచ్చితంగా. అలాగే చేతులకి గ్లౌజులు అవి ఉంటే ఇంకా బెటర్ అనమాట. సూర్యుడు కొంచెం కొంచెంగా పైకి వస్తూ ఉన్నాడు. ఫాగ్ చూసారా పై వరకు అసలు ఎలా ఉందో.
తెల్ల తెల్లబారుతుంది అనమాట. జనం అందరూ వచ్చేసారు.
చూసారా ఎంత ఫాగ్ ఉందంటే అసలు ఎంత బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్, చాలా అంటే చాలా బాగుంది. వా చాలా బాగుంది. ఇంకా ఇంకా సన్ వస్తే ఇంకెంత ఇంకా ఇంకా ఇంకెంత అందంగా ఉంటుందో చూడండి. అసలు ఫాగ్ అసలు మీకు కనిపిస్తుందా? ఇట్లా ఫ్రంట్ కెమెరాలో కనిపించదు, మీకు బ్యాక్ కెమెరాలో చూపిస్తాను చూడండి. అసలు ఒక దుప్పటి మనం చలికి కప్పుకుంటే ఎలా ఉంటుందో, మందపాటి దుప్పటి, బబ్లీ బబ్లీగా బాగుంది.
చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు. మేఘాల దుప్పటి అంటే ఇదేనేమో, పాల సముద్రంలా ఉంది. ఇంకా సూర్యుడు కొంచెం కొంచెంగా వస్తున్నాడు. ఆ కొండలు దూరం నుంచి లేయర్ లేయర్గా సూపర్ అంటే సూపర్ ఉంది. నిజంగా మరొక లోకంలో ఉన్నామా అన్నంత ఫీలింగ్ ఉంది. ఆ ఫాగ్ కిందే చాలా విలేజెస్ ఉన్నాయి. నా నేను రాత్రి చూపించాను, చూసాను కూడా నేను. నిజంగా ఆ ఫాగ్ కిందే ఉన్నాయన్నమాట. అసలు ఎంత బాగుందో. సూర్యుడు చూసావా కొంచెంగా అలా అలా వస్తున్నాడు, చూడొచ్చు మనము. కొండల మధ్యలోంచి ఆయన అలా పైకొచ్చి నాకు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాడో చూడండి. ఓం నమో సూర్యనారాయణాయ నమః. ఫ్రెండ్స్ మీకు వినిపిస్తుందా? పక్కనే దింసా డాన్సు, ఇక్కడ ట్రైబల్ డాన్స్ అయితే జరుగుతుంది. వెళ్దాం రండి. ఫ్రెండ్స్ ఇది చూసారా, నేను కూడా వాళ్ళలాగా సాంప్రదాయకంగా రెడీ అయ్యి డాన్స్ వేద్దాం అనుకుంటున్నాను. ఆ చీర కట్టు బొట్టు ఆ జడ అంతా ఎవ్రీథింగ్ వాళ్ళలాగా రెడీ అవ్వాలనుకున్నా. దానికి వీళ్ళు కొంచెం ఛార్జ్ పే చేయమన్నారు, టూ హండ్రెడ్ అలాగా. రెడీ అయినాక టోటల్గా నేను ఇలా ఉన్నాను. నా డ్రెస్ మీదే శారీ అయితే ఇలా కట్టారు. వాళ్ళ స్టైల్ ఇలాగే ఉంటుందంట. చాలామంది బాయ్స్ వాళ్ళ మగవాళ్ళలాగా స్టైలు, ఆడవాళ్ళు ఇలా శారీస్ కట్టుకుని డాన్స్లు వేస్తున్నారు. నేను ఒకసారి ట్రై చేద్దామని ఇలా చేశాను ఫస్ట్ టైము. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? చూడండి అందరూ కూడా వాళ్ళతో కలిసి డాన్స్ అయితే వేస్తున్నారు. ఇది వేసిన తర్వాత వాళ్ళకి మనీ అయితే కొంచెం పే చేయాలి, ఫిఫ్టీ రూపీస్ అలా ఇస్తే వాళ్ళకి బాగుంటుంది. కష్టపడి వేస్తున్నారు కదా, చూడండి ఎంత బాగుందో. నేనైతే ఉయ్యాలెక్కాను. తర్వాత ఉయ్యాలెక్కి కొన్ని అక్కడ ఫోటోగ్రాఫర్ ఉంటే స్పెషల్గా అలా కూడా నేను తీసుకున్నాను. ఇక విడిగా వచ్చి డాన్స్ వేసే వాళ్ళలాగా. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? నేను వాయిస్ ఓవర్ నేను తర్వాత ఇచ్చి చూసుకున్నప్పుడు నాకు కూడా చాలా నవ్వును సంతోషంగా అనిపించింది. బొద్దుగా ఎలా ఉన్నానో చూడండి, రాములమ్మలాగా ఉన్నాను కదా. చాలా అంటే చాలా బాగుంది. ఫ్రెండ్స్ ఎవరైనా సరే మాడగడ వ్యూ పాయింట్ అయితే అరకు వ్యాలీ వస్తే మిస్ అవ్వద్దు. ఇక్కడ ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. పైకి వచ్చిన తర్వాత టీ కాఫీతో పాటు టిఫిన్ స్నాక్స్ ఎవ్రీథింగ్ ఉన్నాయి. నేను ఇక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఫుల్గా ఎంజాయ్ చేశాను. రాత్రి అయితే చాలా భయంగా చలితో ఇబ్బంది పడుకుంటూ నేనైతే ఉన్నాను, కానీ మార్నింగ్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది ఆ సన్ రైజ్, ఆ ఫాగ్ అది. ఇప్పుడు కూడా చూస్తే మీకు ఎదురుగా నేను బండి తోలుతున్నాను చూసారా, ఫాగ్ అసలు ఎలా ఉందంటే అలా ఉంది.
మీరు ఫుల్ ఫాగ్ అనమాట. ఇప్పుడు నైన్ థర్టీ అయింది మార్నింగ్. నేను ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాను అనమాట. రాత్రి రోడ్ ఇలాగే వచ్చాను, రాత్రి నేను షూట్ చేయలేకపోయా. ఇదిగో ఇలా ఉంది. పవన్ కళ్యాణ్ గారు వేపిస్తున్నారు. అంటే ఈ రోడ్ కనుక వేస్తే ఇంకా క్లౌడ్ ఎక్కువ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట అసలు. ఫ్రెండ్స్ మీకు ఒక విన్నపం ఫ్రెండ్స్, ఇలాగ నేను ఓన్ ట్రావెలింగ్ చేయడం మొదలుపెట్టి ఇది ఏ ఎనిమిదవ రోజు అనమాట. ఫ్రెండ్స్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి బెల్ ఐకాన్ నొక్కితేనే నా ప్రతి వీడియో మీకు వస్తుంది. Please support me. Me support వల్లే నేను ఇంకా కొంచెం ధైర్యంగా ఇంకా కొన్ని ప్లేసులు చూ వెళ్ళడానికి చూడడానికి బాగుంటుంది, చూపించడానికి. నా ప్రతి వీడియో మీకు రావాలంటే బెల్ ఐకాన్ టచ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు.